ఒక ఊరిలో చుట్టూ పొలాలతో నిండిన మధ్యలో ఒక పెద్ద జామ చెట్టు ఉండేది. ఆ చెట్టు చాలా పాతది, వందేళ్లకు పైగానే వయసు ఉంటుందని పెద్దలు చెబుతుంటారు. పగలు అది నీడనిచ్చే చెట్టుగా కనిపించినా రాత్రివేళ ఆ చెట్టు దగ్గరికి ఎవరూ వెళ్లరని ఒక భయంకరమైన రహస్యం ఉంది. ఏళ్ల క్రితం ఆ ఊరిలో ఓ చిన్న అమ్మాయి తన స్నేహితులతో జామ పండ్లు తీయడానికి ఆ చెట్టు ఎక్కింది. కాని జారి పడిపోయి అక్కడికక్కడే చనిపోయింది. అప్పటినుంచి ఆమె ఆత్మ ఆ చెట్టుని విడిచిపెట్టలేదని, ఆ జామ చెట్టు దగ్గర రాత్రివేళకి ఎవరు వెళ్ళినా ఆ అమ్మాయి రూపంలో కనిపిస్తుందని ఊరంతా నమ్మకం. రాత్రిపూట ఆ చెట్టు దగ్గర నుంచి పిల్లల నవ్వులు వినిపిస్తాయని చాలామంది చెబుతుంటారు. కొందరికి ఆ అమ్మాయి అన్నయ్య, నాకు జామకాయలు తీయమని అంటూ వేడుకుంటుందట. వారు చెట్టు ఎక్కితే కిందకు దించుకోనీయకుండా చేసి భయపెట్టి వదిలేస్తుందట. ఒకసారి ఊరికి వచ్చిన ఓ వ్యక్తి ఆ కథలు నిజమని నమ్మలేదు. రాత్రివేళ దీపం పట్టుకుని చెట్టు దగ్గరికి వెళ్ళాడు. కొద్దిసేపటికి ఒక చిన్నారి ఆకారం కనిపించి, నాన్నా, నాకో జామకాయ ఇస్తావా అని అడిగింది. ఆ వ్యక్తి తడబడి జామకాయ తెంచి ఇవ్వగానే ఆ చిన్నారి ముఖం ఒక్కసారిగా రక్తం కారేలా భయంకరంగా మారిపోయింది. ఆ వ్యక్తి గుండె ఆగిపోయి అక్కడికక్కడే చనిపోయాడని చెబుతారు. ఆ ఊరి పెద్దలు చెబుతున్నదేమిటంటే, ఆ జామ చెట్టు కింద రాత్రివేళ ఒక్కరే వెళ్లకూడదని, వెళ్లిన వారిని ఆ చిన్నారి ఆత్మ వెంటాడుతుందని, కొందరిని పిచ్చివాళ్లుగా చేసిందని భయానక కథలు వినిపిస్తాయి. ఆ ఊర్లో ఎవరు జామ చెట్టు దగ్గరికి వెళ్లకూడదని ఒక పెద్ద నిబంధన పెట్టుకున్నారు. పగలు కూడా ఎవరు చెట్టు ఎక్కి జామకాయలు తీయలేదు. కాని చిన్న పిల్లలకు ఆ చెట్టు మీద పండ్లు కనిపిస్తే కళ్ళు చెదిరేవి. ఒకరోజు రాము అనే కుర్రాడు, దెయ్యం అంటూ నువ్వు భయపడతావు, నిజానికి ఏమీ ఉండదు అని తన స్నేహితులకు చెప్పాడు. రాత్రి జామ చెట్టు దగ్గరికి వెళ్లి జామకాయలు తేవడమే తన ధైర్యం అని నిరూపించుకోవాలని నిర్ణయించుకున్నాడు. స్నేహితులు చాలా ఆపినా రాము దీటుగా, ఏమిట్రా మీరు అంత భయపడుతున్నది? దెయ్యం అంటే నేను చూసేస్తాను. రేపు ఉదయానికి మీకు జామకాయలు తీసుకువస్తాను అని అన్నాడు. ఆ రాత్రి చంద్రుడు మబ్బుల్లో దాగి గాలి గుసగుసలాడుతూ చెట్ల ఆకులు కదిలించసాగింది. రాము చేతిలో ఒక లాంతరు పట్టుకుని జామ చెట్టు దగ్గరికి వెళ్ళాడు. ఒక్కో అడుగు వేస్తూ చెట్టు దగ్గరకు చేరుకున్నప్పుడు గుండె బలంగా కొట్టుకుంటోంది. కాని తన స్నేహితుల ముందు భయపడానని అనుకోరాదు అనే జిడ్డు వల్ల ముందుకు సాగాడు.
రాము చెట్టు కింద నిలబడ్డ వెంటనే చెట్టుపైనుంచి ఎవరో పిల్లల నవ్వులు వినిపించాయి. అన్నయ్యా, నాకో జామకాయ తీయగలవా అని ఓ చిన్నారి స్వరం వినిపించింది. రాము ఒక్కసారిగా వణికిపోయాడు. లాంతరు కాంతిలో ఓ చిన్న పాప చెట్టు కొమ్మపై కూర్చుని కనిపించింది. ఆమె కళ్ళు వెలుగుతున్నట్లు, ముఖం తెల్లగా మెరిసిపోతున్నట్లు కనిపించాయి. ఆ పాప రాముని చూస్తూ, నువ్వు ఎందుకు నా జామ చెట్టులోకి వచ్చావు? ఇక్కడికి వచ్చేవారిని నేను వదిలేది లేను అంటూ అరిచింది. అకస్మాత్తుగా ఆమె రూపం మారి పొడుగాటి జుట్టుతో, కళ్లనుంచి రక్తం కారుతూ, చెవుల నుంచి విచిత్రమైన శబ్దం చేస్తూ రామువైపు దూసుకొచ్చింది. రాము భయంతో లాంతరు పడేసి ప్రాణం పోయేలా పరుగెత్తసాగాడు. కాని ఎంత పరుగెత్తినా అదే చెట్టు కిందకి తిరిగి వస్తున్నట్లు అనిపించింది. రాము ప్రాణం పోయేలా పరుగెడుతున్నాడు. కాని ఎంత ప్రయత్నించినా తన కాళ్లు తిరిగి తిరిగి అదే జామ చెట్టు కిందికి తీసుకెళ్తున్నాయి. ఒక్కసారి ఆగి వెనక్కి చూశాడు. అక్కడ ఎవరూ లేరు. గుండెలో ఊపిరి వదిలి బహుశా భ్రమే అయి ఉంటుందేమో అనుకున్నాడు. కాని వెనకనుంచి మెల్లగా పిల్లల నవ్వులు వినిపించాయి. అన్నయ్యా, నువ్వు ఎక్కడికి వెళ్తావు? నువ్వు నాదివే అని ఆ స్వరం మ్రోగింది. రాము ఒక్కసారిగా తిరిగి చూడగానే ఆ పాప తన లాంతరంలో వెలుగు లేకపోయినా గాలిలో తేలుతూ కళ్ల ముందు నిలబడి ఉంది. ఆ పాప రూపం ఒక్కసారిగా మారిపోయింది. పొడవాటి జుట్టు నేలను తాకుతుండగా చేయులు చాలా పొడుగ్గా పెరిగాయి. రామును పట్టుకోవడానికి ఆమె గాల్లోంచి దూకింది. భయంతో రాము కేకలు వేసి బయటకు పరుగెత్తాడు. ఆ శబ్దం విని అతని స్నేహితులు దూరం నుంచి వచ్చి చూశారు. వాళ్లు దగ్గరికి చేరుకున్నప్పుడు రాము చెట్టు కింద కుప్పకూలిపోయి పడి ఉన్నాడు. స్నేహితులు అతన్ని లేపగానే రాము కళ్ళు ఎర్రగా మారిపోయాయి. అతను ఏం మాట్లాడక కేవలం ఒక మాట మాత్రమే అన్నాడు. ఆమె వదలదు. ఆ జామ చెట్టు ఎవరినీ వదలదు. అతని మెడపై పిల్లల వేళ్ల ముద్రల్లా నల్లటి గీతలు కనిపించాయి. తర్వాత గ్రామ పెద్దలు వచ్చి దీపాలు వెలిగించి పూజలు చేసి రామును ఇంటికి తీసుకెళ్లారు. ఆ రోజు నుంచి రాము పూర్తిగా మారిపోయాడు. రాత్రివేళ అతను నిద్రలో లేచి బయటికి వెళ్లడానికి ప్రయత్నించేవాడు. ఎక్కడికో తనను ఎవరో పిలుస్తున్నట్లు అనిపించేది. గ్రామ పెద్దలు స్పష్టంగా చెప్పారు. ఆ జామ చెట్టు లోపల ఒక శపించబడిన ఆత్మ ఉంది.
ఆమెకి శాంతి కలగకపోతే ఊర్లో మరెవరికైనా ప్రమాదం జరుగుతుంది. రాము పరిస్థితి ఊరంతా భయపెట్టింది. పగలు బాగానే కనిపించినా రాత్రి అతని కళ్ళు ఎర్రగా మెరిసేవి. నిద్రలో జామ జామ అంటూ ఏదో పాపలా మోగేవాడు. ఊరంతా చేరి పెద్దలు నిర్ణయించుకున్నారు. ఇలాగే వదిలేస్తే రాముకే కాదు, ఊరికి అపశకునం వస్తుంది. ఆ జామ చెట్టు దెయ్యాన్ని శాంతింపచేయాలి. అందుకోసం ఓ అఘోరిని పిలిపించారు. అతను రాత్రి ఆ చెట్టు కింద పూజలు చేస్తే ఆత్మ బయటపడుతుందని చెప్పారు. అఘోరి రాత్రి పన్నెండు గంటల సమయంలో ఊరికి చేరుకున్నాడు. చేతిలో ఖడ్గం, జపమాల, బూడిదతో జామ చెట్టు కింద కూర్చున్నాడు. ఊరంతా చెట్టు చుట్టూ కొవ్వొత్తులు వెలిగించి నిశ్శబ్దంగా కూర్చున్నారు. మంత్రాలు జపించడం మొదలైన కొద్దిసేపటికే చెట్టు ఆకులు ఒక్కసారిగా గాలిలేకపోయినా గట్టిగా కదలసాగాయి. ఆ చిన్నారి స్వరం మళ్లీ వినిపించింది. నన్ను ఎవరు అడ్డుకుంటున్నారు? ఇది నా చెట్టు. ఇది నా ఆటస్థలం. ఎవ్వరూ తీసుకోలేరు. రాముని శరీరం ఒక్కసారిగా ఎగిరి గాల్లో పడిపోయింది. అతని కళ్ళు ఎర్రగా, నోరు నురుగుతో నిండిపోయింది. అఘోరి మంత్రాలు గట్టిగా జపిస్తూ బూడిద రాముపై చల్లి అతన్ని కట్టేశాడు. తర్వాత చెట్టు కొమ్మల వైపు చూస్తూ అరిచాడు. నీ పేరు చెప్పు. నువ్వు ఎవరు? ఈ చెట్టు కింద ఎందుకు బంధించబడ్డావు? అప్పుడు ఆ ఆత్మ చిన్నారి రూపంలో చెట్టు కొమ్మపై కనిపించింది. నన్ను వదిలేయండి. నన్ను బంధించిందే ఈ ఊరి వారే. నేను పాపం చేసినది లేదు. అయినా నన్ను శపించారు అని విలపించింది. ఊరి పెద్దలు ఒక్కసారిగా ఒకరినొకరు చూడటం ప్రారంభించారు. ఎవరో నిజం దాచిపెట్టినట్లు వారి ముఖాల్లో భయం కనిపించింది. చెట్టుపై కూర్చున్న ఆ చిన్నారి ఆత్మ విలపిస్తూ చెప్పింది. నేను తప్పు చేయలేదు. కాని వాళ్లు నన్ను ఇక్కడ బంధించారు. నన్ను ఈ చెట్టు కింద చంపేశారు. ఆ మాటలు విన్న ఊరి వాళ్లంతా ఒక్కసారిగా తలదించుకున్నారు. ఆ సమయంలో ఒక పెద్దమ్మ ముందుకు వచ్చి కంపిస్తున్న గొంతుతో కథ చెప్పింది. ఏళ్ల క్రితం ఈ ఊరిలో లక్ష్మి అనే పాప ఉండేది. అమాయకంగా, అందంగా ఉండేది. కాని ఊరి పెద్దలలో ఒకరికి ఆమె పైన దృష్టి పడింది. ఆమెను తన ఇంటికి రమ్మని మోసం చేశాడు. ఆమె అంగీకరించకపోవడంతో ఆ రహస్యం బయటపడుతుందనే భయంతో ఆమెను ఈ జామ చెట్టు కింద చంపేశారు. ఊరంతా కళ్లలో భయం, కన్నీళ్లు కలిసిపోయాయి. ఆ పాప ఆత్మ మాటల్లో నిస్సహాయత కనిపించింది. నన్ను ఎందుకు చంపారో ఇప్పటికీ అర్థం కాలేదు. నా ఆత్మకు శాంతి లేక నేను ఇక్కడ బంధించబడి ఉన్నాను. ఎవరు దగ్గరికి వస్తే వారిని వదలడం లేదు. ఎందుకంటే వాళ్లు కూడా నన్ను చంపిన వారిలో ఒకరని అనిపిస్తుంది. అఘోరి గట్టిగా అరిచాడు.
అంటే ఈ ఊరి పాపం వల్లే ఈ చెట్టు దెయ్యంగా మారింది. మీరు పాపం చేసి ఇప్పుడు ఆత్మను నిందిస్తున్నారు. సిగ్గు లేకుండా. ఊరి పెద్దలు తలలు వంచుకుని కూర్చున్నారు. అఘోరి చెప్పాడు. ఆ పాపకు న్యాయం జరగాలి. ఆమె ఆత్మకు శాంతి కలిగించడానికి ఆమె నిజం ఒప్పుకుని క్షమాపణ చెప్పాలి. లేకపోతే మీ ఊరంతా ఈ శాపం నుంచి బయటపడదు. ఆ పాప ఆత్మ ఇంకా చెట్టుమీద కూర్చుని గట్టిగా విలవిలలాడింది. రాత్రి అంతా చెట్టు దగ్గర మంటలు ఆరిపోకుండా వెలిగాయి. రాత్రి గాలులు గట్టిగా వీచాయి. ఆ పాప ఆత్మ జామ చెట్టు మీద విలపిస్తూ రాముని శరీరాన్ని తన్నేసినట్లు ఆడించింది. రాము కళ్ళు ఇంకా ఎర్రగా, శరీరం వణుకుతూ ఉండిపోయాడు. అఘోరి గట్టిగా అన్నాడు. ఇప్పుడే నిజం చెప్పండి. ఆమెను ఎవరు చంపారు? మీరు మౌనంగా ఉంటే ఈ ఊరి ప్రతి ఇంటి మీద ఆమె శాపం పడుతుంది. ఊరిలో పెద్ద మనిషి అయిన వెంకటరెడ్డి తలవంచి కూర్చున్నాడు. ఆమెను నేనే చంపించాను. నా బిడ్డలా చూసుకోవాలని మాటిచ్చాను. కాని ఆమె తిరస్కరించింది. నా పాపం వల్లే ఈ ఊరు ఇంతకాలం శపించబడింది. ఆ మాట విన్న వెంటనే ఆ పాప ఆత్మ రోదించింది. నన్ను చంపింది నువ్వేనా? నేను నిన్ను నాన్నలా నమ్మాను అని కేక వేసింది. ఆ పాప ఆత్మ ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చింది. పొడవాటి జుట్టు గాల్లో ఎగిరి కళ్ల నుంచి అగ్నిలాంటి వెలుగు బయలుదేరింది. వెంటనే చెట్టు కొమ్మలు విరిగి నేలపై పడిపోయాయి. వెంకటరెడ్డి నేలపై పడిపోయి రక్తం ఉమ్మేశాడు. ఆత్మ అతని మీద దూసుకువెళ్లబోతుండగా అఘోరి ముందుకు వచ్చి మంత్రాలు జపించాడు. అఘోరి అన్నాడు. ఆమెను శాంతింపజేయడానికి మీ అందరూ కలిసి ఆమెకు క్షమాపణ చెప్పాలి. ఆమె ఆత్మను గుర్తించి గౌరవం ఇవ్వాలి. ఊరివారు అందరూ చేతులు ముడిచి, లక్ష్మి, మేము చేసిన పాపానికి క్షమించు. నీకు న్యాయం జరగకపోవడం మా తప్పు. ఈ ఊరి కోసం మమ్మల్ని క్షమించు అని పిలిచారు. ఆ మాటలు విన్న వెంటనే ఆ పాప కళ్లలో అగ్ని తగ్గింది. ఆమె రూపం నెమ్మదిగా చిన్నారి రూపానికి మారింది. ఇన్ని ఏళ్ల తర్వాత అయినా మీరు నా నిజం ఒప్పుకున్నందుకు నా మనసు తేలికైంది. కాని నా ఆత్మకు పూర్తిగా శాంతి దొరకడానికి ఇంకో పని చేయాలి అని చెప్పి మసకబారిపోయింది. రాత్రి వాతావరణం కాస్త ప్రశాంతమైంది. చెట్టు ఆకులు కదలడమూ ఆగిపోయింది. కాని ఆ పాప ఆత్మ చివరి మాటలు ఊరి వారందరినీ కలవరపరిచాయి. అఘోరి జపం ఆపి ఊరి పెద్దలను చూసి అన్నాడు. ఆమెకి ఇంకా ఒక కోరిక ఉంది. అది నెరవేరకపోతే ఆత్మ పూర్తిగా శాంతి పొందదు.
అప్పుడే ఆ పాప స్వరం మళ్లీ వినిపించింది. నన్ను అమాయకురాలిని అని నమ్మేలా గుర్తుగా నా కోసం ఒక స్థలం కట్టండి. నా సమాధి మీద ప్రతి సంవత్సరం దీపాలు వెలిగించండి. అప్పుడు నేను మీ ఊరిని వదిలి వెళ్ళిపోతాను. వెంటనే ఊరి వారు కలిసి ఉదయం వెలుగయ్యేలోపే జామ చెట్టు కింద ఒక చిన్న గుడిసెలా కట్టారు. ఆ చెట్టు క్రింద లక్ష్మి పేరు రాసి రాయి పెట్టి దీపాలు వెలిగించారు. రాము ఇంకా స్పృహ తప్పి పడ్డాడే కాని ఆత్మ కోరిక నెరవేరిన కొద్దిసేపటికే అతని శరీరం నెమ్మదిగా కదలడం మొదలైంది. చెట్టు మీద నుంచి తెల్లని వెలుగు కిందకు వచ్చి ఆ రాయిపై పడ్డది. ఆ వెలుగులో లక్ష్మీ చిన్నారి రూపం చివరిసారి ప్రత్యక్షమైంది. ఆమె ముఖంలో కాసేపు చిరునవ్వు కనిపించింది. ఇక నేను ప్రశాంతంగా వెళ్ళిపోతాను. నన్ను మళ్లీ ఎవ్వరూ బాధించలేరు అంటూ నెమ్మదిగా ఆకాశంలో కలిసిపోయింది. ఆ రోజు నుంచి ఊరి వారు ప్రతి సంవత్సరం ఆ జామ చెట్టు కింద దీపాలు వెలిగించడం అలవాటు చేసుకున్నారు. రాత్రివేళ అక్కడి నుంచి భయంకర శబ్దాలు, నవ్వులు రావడం పూర్తిగా ఆగిపోయింది. రాము కూడా క్రమంగా కోలుకున్నాడు. కాని అతని జీవితాంతం ఆ రాత్రి జ్ఞాపకాలు మరవలేకపోయాడు. ఊరి వారంతా లక్ష్మి ఆత్మ శాంతించింది అని నమ్మారు. కాని కొన్ని రోజుల తర్వాత విచిత్ర సంఘటనలు మళ్లీ మొదలయ్యాయి. ఒక వానల రాత్రి ఇద్దరు కుర్రాళ్లు జామ చెట్టు దగ్గర దాగుడుమూతలు ఆడడానికి వెళ్లారు. వాళ్లలో ఒకడు నవ్వుతూ అన్నాడు, ఇక్కడ ఏ దెయ్యమూ లేదు, అది పెద్దల సృష్టి కథే. కాని చెట్టు కింద నిలబడి ఉండగానే ఒక్కసారిగా నేల కంపింది. చెట్టు కొమ్మల నుంచి రక్తపు చుక్కలు కురవడం మొదలయ్యింది. ఆ కుర్రాళ్లలో ఒకడు చెట్టు దగ్గర కేకలు వేస్తూ కుప్పకూలిపోయాడు. మరొకడు గట్టిగా కేకలు వేస్తూ ఊరికి పరుగెత్తాడు. అతను ఊరి పెద్దలకి చెప్పాడు, లక్ష్మి ఆత్మ పోయింది కాదు, ఇంకా ఇక్కడే ఉంది. ఆమె ఇంకా కోపంతో మిగిలిపోయింది. వెంటనే అఘోరిని మళ్లీ పిలిపించారు. ఆయన చెట్టు దగ్గర కూర్చుని ధ్యానం చేసి గట్టిగా అన్నాడు, ఆమె ఆత్మలో ఒక భాగమే శాంతి పొందింది. కాని ఆమె చనిపోయినప్పుడు అనుభవించిన బాధ, ఆగ్రహం చెట్టులోనే మిగిలిపోయింది. అది ఇప్పుడు శాపంలా మారింది. రాత్రిపూట చెట్టు కింద మసకబారిన నీడలు కనబడేవి. అవి చిన్నారి రూపంలో కాకుండా పొడుగాటి మహిళా రూపంలో ఉండేవి. ఆమె గట్టిగా కేకలు వేస్తూ, నా రక్తం ఎవరు కడిగారు? నా న్యాయం ఎవరు తీర్చారు? అని అడిగేది. ఇలా మళ్లీ ఆత్మ ప్రత్యక్షమవ్వడంతో ఊరివారు భయంతో ఆ చెట్టును పూర్తిగా వదిలేశారు. అఘోరి చెప్పాడు, ఇంకా ఒక ఆచారం మిగిలింది. ఆమె మరణ రహస్యం బయలుపరచి న్యాయం చేయకపోతే ఈ చెట్టు ఎప్పటికీ శాంతించదు. లక్ష్మి ఆత్మ మళ్లీ మహిళా రూపంలో ప్రత్యక్షమవుతుండటంతో ఊరంతా మళ్లీ భయంతో వణికిపోయింది. అఘోరి అన్నాడు, ఆమె ఆత్మకు శాంతి రావాలంటే నిజం పూర్తిగా బయటపడాలి. ఎవరో ఒకరు ఇప్పటికీ రహస్యం దాచిపెడుతున్నారు. వెంకటరెడ్డి తన పాపం ఒప్పుకున్నప్పటికీ అఘోరి చూపు అతని మీదే ఆగిపోయింది. నువ్వు నిజం మొత్తాన్ని చెప్పలేదు. ఇంకా ఏదో దాచిపెడుతున్నావు అని అన్నాడు. వెంకటరెడ్డి వణికిపోయాడు. ఆమెను నేనే చంపించాను, కాని నేను ఒక్కడినే కాదు. ఈ ఊర్లో ఇంకొందరు కూడా నాకు తోడయ్యారు. వారందరూ ఆమె రక్తంలో పాలు పంచుకున్నారు. ఈ మాట విన్న వెంటనే ఊరి పెద్దలు భయంతో ఒకరినొకరు చూసుకున్నారు. చెట్టు మీద నుంచి లక్ష్మి ఆత్మ గట్టిగా కేక వేసింది. అంటే నన్ను ఒక్కరే కాదు, మీరందరూ చంపారన్నమాట. నాకు న్యాయం చేసే బదులు నన్ను దాచిపెట్టారు. ఇక నేను మీ ఊరిని వదిలిపెట్టను. ఒక్కసారిగా చెట్టు కొమ్మలు విరిగిపడుతూ రక్తం జారినట్లు కిందకు జారాయి. ఊరి పిల్లలు ఏడవసాగారు. అఘోరి అరిచాడు. ఆమెకి న్యాయం జరగకపోతే ఈ ఊరు అంతమవుతుంది. మీరు అందరూ నిజం ఒప్పుకుని ఆమె ఆత్మ ముందు తలవంచాలి. లేకపోతే ఆ శాపం నుంచి ఎవరూ తప్పించుకోలేరు. చివరికి మిగిలిన పెద్దలు కూడా భయంతో ఒప్పుకున్నారు. అవును, మేము వెంకటరెడ్డితో ఉన్నాం. ఆమె మౌనంగా ఉంటే తప్పేమీ ఉండేది కాదు. కాని ఆమె గొంతు వినిపిస్తే మాకు నాశనం అనిపించింది. అందుకే మేమందరం. ఆ మాట విన్న వెంటనే ఆత్మ గట్టిగా విలవిలలాడింది. చెట్టుమీద అగ్నిజ్వాలలు మంటలుగా చెలరేగాయి. జామ చెట్టుపై అగ్నిజ్వాలలు మెరుస్తూ, గాలి గుసగుసలాడుతూ ఊరంతా వణికించింది. లక్ష్మి ఆత్మ గట్టిగా కేక వేసింది. నన్ను మోసం చేసిన వాళ్ళు ఎవ్వరూ బ్రతకకూడదు. నా రక్తం మీ రక్తంతో కలిసే వరకు నేను విశ్రాంతి పొందను. అప్పుడే ఊరి పెద్దలు ఒక్కొక్కరుగా నేలపై పడిపోయారు. ఎవరికో ఊపిరి ఆగిపోతున్నట్లు అనిపించింది. ఎవరి కళ్ల నుంచి రక్తం కారింది. వాళ్లంతా కేకలు వేస్తూ ఆత్మ క్షమించమని కోరుకున్నారు. అఘోరి వెంటనే మంత్రాలు జపించి చెట్టు చుట్టూ రక్షణ వలయం వేశాడు. అతను ఆత్మతో మాట్లాడుతూ అన్నాడు. లక్ష్మి, నువ్వు న్యాయం కోరుతున్నావు. న్యాయం అంటే శిక్ష తప్పదు. కాని నిరపరాధులపై నీ కోపం పడకూడదు. ఈ ఊరిలో పాపం చేసిన వారినే శిక్షించు. ఆ మాట విన్న వెంటనే లక్ష్మి ఆత్మ కొద్దిసేపు నిశ్శబ్దంగా నిలబడింది. తర్వాత చెట్టు మీద నుంచి గట్టిగా గర్జించింది. సరే, నన్ను చంపిన వారినే నేను వెంటాడుతాను. కాని వారి రక్తం తగలకుండా ఎవ్వరూ తప్పించుకోలేరు.
ఆ మాట విన్న వెంటనే పాపం చేసిన పెద్దలు అందరూ ఒక్కొక్కరుగా నేలపై కుప్పకూలిపోయారు. వారి శరీరాలు రక్తం కారుతూ చలించిపోయాయి. మిగిలిన గ్రామస్థులు భయంతో మోకాళ్ల మీద కూర్చుని ప్రార్థించారు. లక్ష్మి, మేము అమాయకులం. నీకు న్యాయం జరగకపోవడం మా తప్పు కాదు. మమ్మల్ని వదిలేయి అని వేడుకున్నారు. ఆ మాటల తర్వాత లక్ష్మి రూపం మెల్లగా ప్రశాంతమైంది. మీ అమాయకులపై నాకు కోపం లేదు. కాని నన్ను మోసం చేసిన వాళ్ల శాపం ఇక్కడితో ముగుస్తుంది. ఇక నేను శాంతి పొందుతాను అంటూ మసకబారిపోయింది. ఆమె చివరిసారి ప్రత్యక్షమైన రాత్రి నుంచి ఊరంతా ప్రతి సంవత్సరం ఆ చెట్టు కింద దీపాలు వెలిగిస్తూ ఆమెకు గౌరవం తెలుపుతున్నారు. ఆ చెట్టు ఇక భయంకరంగా కాకుండా పవిత్రమైన స్థలంగా మారింది. ఈ కథ ఇంతటితో ముగుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.